హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Jatti Satish. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు అయితే ఖచ్చితంగా ఎండ్ వరకు చూసేసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా పాత వీడియోస్ని కూడా చూసి ఒక చిన్ని లైక్ అయితే ఇవ్వండి. ప్రజెంట్ మీ ముందుకైతే ఎర్రగడ్డ సండే మార్కెట్ వీడియో తీసుకొచ్చా అనమాట. ఇదేంటి స్పెషల్ అంటే ఇది ఓన్లీ సండే రోజు మాత్రమే ఉంటుందండి. ఇక్కడ మన ఇంటికి సంబంధించినవి, ఒంటికి సంబంధించినవి, ఇంకా కిచెన్కి సంబంధించినవి అన్నీ ఉంటాయి అన్నమాట. ఆల్ మిక్స్ ఉంటాయి ఇక్కడ. ఇక్కడికి వెళ్తే చాలు, మన జేబులో డబ్బులు పెట్టుకొని ఇక్కడికి వెళ్తే చాలు, మనకి ఇంటికి కావాల్సిన ఇంటీరియర్ అంటే kitchen items all in one దొరుకుతాయి అన్నమాట. అలాగే దొంగలు కూడా మస్తుగా ఉంటారని మాకు రీసెంట్గా అర్థమైంది. యాక్చువల్గా అయితే ఈ వీడియో సగం షూట్ చేశాను, ఇంకా కొంచెం నేను షూట్ చేయాల్సిన పార్ట్స్ ఉన్నాయన్నమాట. సో దానివల్ల ఈ వీడియోని చాలా లేటుగా అప్లోడ్ చేస్తున్నా నేను. మా బావ ఏమన్నాడంటే ఇంకో సండే వెళ్ళి కొంచెం బిట్టు కూడా షూట్ చేసుకుని వచ్చి మొత్తం ఎర్రగడ్డ వీడియో అనేది ఒక్కసారి అప్లోడ్ చేద్దాం లేరా అనేసి అన్నాడు. అనేసరికి నేను ఆగిన. ఇప్పుడు మా బావ చేతిలో ఉంది కదా ఆ ఫోను, రీసెంట్గా లాస్ట్ సండే పోయిందనమాట. ఇదేమో అంతకంటే ముందు సండే సామ్సంగ్ ఫోన్ అండి. అసలు మేము ఎన్నిసార్లు ఇంతకంటే ఎక్కువ రష్లో అసలుకి చాలా అల్లటప్పగా తిరిగి వచ్చిన రోజులు ఉన్నాయి. గోల్డ్ వేసుకొని, అది వేసుకొని, ఇది వేసుకొని, అల్లాటప్పగా చేతిలో మనీ పట్టుకొని అల్లాటప్పగా వెళ్ళిన రోజులోనే మాకు మంచిగా ఉన్నాయి అన్నమాట. మేము మంచిగా ఫోన్ని బ్యాగ్లో పెట్టుకొని ఫస్ట్ టైం వెళ్తే మా ఫోన్ కొట్టేసారు. విత్ ఇన్ 10 మినిట్స్లో కొట్టేసిర్రు. అసలుకి మా లైఫ్లో మర్చిపోమన్నమాట అది. అంటే వీడియో షూట్ కోసమని వెళ్ళినాం, ఎట్ the same time మాకు చెప్పుల స్టాండ్ కూడా ఈ పాడైపోయిందనమాట. అది కూడా కొనాలి అనే థాట్లో వెళ్ళాం. కొన్ని కొన్ని అనుకొని వెళ్ళినాం, కానీ ఫోన్ పోవడంతో మేము ఏం కొనాలనేది మొత్తం మర్చిపోయినాం అనమాట. మర్చిపోయి ఇక ఏమి కొనకుండా రిటర్న్ అయితే వచ్చేసినాం. ఇవి వచ్చేసి ఫోన్ కేసెస్ అనమాట. ఇవి చాలా చీప్గా ఉంటాయి అన్నమాట, తక్కువ కాస్ట్ అనమాట, 50 రూపీస్ ఓన్లీ. ఏ బ్రాండ్ ఫోన్కి ఆ బ్రాండ్ ఫోన్ కేసెస్ మనకి నచ్చినవి తీసుకోవచ్చు. చాలా వరకు అయితే ఈ సండే రోజు మార్కెట్ మార్నింగ్ 5కి స్టార్ట్ అయ్యి నైట్ 10 వరకు ఉంటుంది, 10 వరకు ఉంటుంది ఖచ్చితంగా. పెద్ద మార్కెట్ అనమాట హైదరాబాద్లోనే. దీనికి ఇంకో పేరు వచ్చేసి చోర్ బజార్ అని కూడా అంటారనమాట. ఈ బ్యాగ్ చూసారా, మస్తు బ్రాండెడ్ బ్యాగ్ అనమాట. 500 చెప్పారు కానీ మాకు నచ్చలేదన్నమాట. ఇక్కడ ఎంత చీపుగా ఉంటాయో అంత బ్రాండెడ్ ఐటమ్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు దానికి చూసినట్టయితే మీరు దానికి ఇంకా ట్యాగ్స్ అవి ఏమి కూడా పోలేదు. 500 అనేసరికి వద్దులే అనేసి వచ్చినాం అనమాట. ఇంక ఇప్పుడు ఈ మధ్య తక్కువ పెడుతురు కానీ ఇంత ముందుకైతే చాలా పెట్టేది. మన ఐరన్ వస్తువులు ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ మస్తు ఉంటుంది. మనం కొనాలి, మనం తిరగాలి, బాగా తిరిగే కొనాలే కానీ మనకు దొరకని ఐటమ్ అంటూ ఉండదు.
మాకు ఒక్కటే రిస్క్, మా పాపని ఇంక ఎత్తుకొని తిరగాలి కదా, అదొక్కటే రిస్క్ అనిపించింది అనమాట మాకు. అంతకుమించి ఇంకేముండదు రిస్క్ అయితే. కొన్నా కొనపోయినా చూసి రావచ్చు, మన ఇష్టం కదా. ఇక్కడ చూసారా బుజ్జి టీవీ భలే కనిపించింది, భలే కనిపిస్తుంది కదా. నాకు మా బావకైతే భలే కనిపించింది అనమాట. అది వచ్చేసి పాతకాలపు ఇంత ముందుకు డబ్బులు అవి దాచుకునే వాళ్ళు అనమాట. ఇలాంటి ఐటమ్స్ కూడా ఉంటాయి, ఇత్తడి ఐటమ్స్, రాగి ఇత్తడి ఐటమ్స్ కూడా. ఇవి ఇక దెబ్బకొచ్చినాయి అని చెప్పాలో ఎట్లా చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదులే, కానీ ఆల్మోస్ట్ ఇవైతే దెబ్బకొచ్చినాయనే చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళ ఇంటి పేరుతో సహా ఉన్నాయి. అయితే ఇక్కడ అక్కడ ఆంజనేయ స్వామి కనిపిస్తుంది కదా, మా బావకి కొనుక్కోవాలనేది చాలా రోజుల నుంచి ఉందన్నమాట. మేము కొందామనుకునే లోపు అది రాముల వారి సెట్ అంట. మాకు సెట్ వద్దులే, మేము అది ఆంజనేయ స్వామి ఒక్కటి విడిగిస్తారేమో అనుకున్నాం, కానీ విడిగియరంట, సెట్టు కొనాలంట. సెట్ ఆల్మోస్ట్ 5000 ఏమో చెప్పిండు. వద్దులే అనేసి వచ్చేసినాం అనమాట. కానీ ఓన్ ఇల్లుండి మంచిగా పూజ గది ఉంటే మాత్రం ఖచ్చితంగా కొనుక్కోవచ్చు. మేము ఏమి చూసినా చూడపోయినా కానీ ఇవి ఐటమ్స్ అయితే ఖచ్చితంగా చూసి వెళ్తాం అనమాట. దేవుడి ఐటమ్స్ భలే ఉంటాయి, వెయిట్ కూడా ఎంత బాగుంటాయో, కాస్ట్ కూడా అంత ఉంటాయి అనమాట. ఇంక ఇవన్నీ ఇట్లా కనిపిస్తున్నాయి కదా, ఇంకొక అడుగు చూసారా, ఈ సెట్టే అనమాట. 5000 చెప్పిండు. వామ్మో అనుకున్నాం మేము. కానీ ఆంజనేయ స్వామి మంచిగా ఉండు, ఎంత మంచిగా ఉండంటే మేము ఎప్పటి నుంచో కొనాలని చూస్తున్నాం, కానీ ఎప్పుడు కొందామన్న బేరం అంటే కాస్ట్ నచ్చితే ఏదో ఒక అంటే రిస్క్ ఉంటుంది, లేదంటే కాస్ట్ ఎక్స్పెన్సివ్ ఉంటుంది. ఇక్కడ నేను వచ్చేసి సాయిబాబా చూపిస్తున్నా, వద్దులేరా ఫినిషింగ్ మంచిగా లేదు అనేసి అన్నాడు అనమాట మా బావ అయితే. కానీ భలే ఐటమ్స్ ఉంటాయి తెలుసా, మనం చూస్తుంటేనే తెలుస్తుంటుంది. ఇట్లా నా వీడియోలో మీకు చూస్తే ఎలా అనిపిస్తుందో కానీ కళ్ళతో చూస్తే మాత్రం మస్తు కనిపిస్తుంది అనమాట. ఇవన్నీ ఇలా అంటే అన్నీ దొరుకుతాయి అన్నమాట. అయితే ఇది వచ్చేసి సనత్ నగర్ పోలీస్ స్టేషన్ అనమాట. నేనైతే అన్నగా అబ్బా సనత్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే ఏదో ఒకటి చేస్తేనే వెళ్తాం కదా, మేము ఉత్తిగా వెళ్ళలేం కదా అంటే మా బావ ఏమంటే ఎందుకు ఉత్తిగానే వెళ్ళొచ్చురా, మనము వెళ్ళొచ్చు, కూర్చోవచ్చు, తాగొచ్చు, ఒకవేళ నైట్ స్టే కూడా చేయొచ్చు, మనం పర్మిషన్ తీసుకొని అక్కడ నైట్ ఉండొచ్చు మనం అనేసి అన్నాడు అనమాట. పొయ్యి మేము వాటర్ తాగినాం అనమాట. పోలీస్ స్టేషన్లో పోయి చిన్నగా అలా కొంచెం క్లిప్ తీసి వాటర్ తాగినాం. నేను ఏమనుకుంటానో కానీ నెక్స్ట్ సండేకే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాల్సి వచ్చింది. అసలుకి నాకేం అర్థం కాలే. అసలు ఈ వీడియో ఎడిటింగ్ చేస్తుంటే మాకైతే నా ఫోనే గుర్తొస్తుంది అనమాట. I mean మా బావ ఫోను. ఇంకా మా సాల్వి పాప వాడికి ఒక స్నాప్ వేసింది మంచిగా. ఇక లేసింది, సరేలే జ్యూస్ అన్న తాపిద్దామనేసి తాపిస్తుంటే మరి ఇక బాగా ఆకలి అలా ఏమన్నా అనిపించిందో లేకపోతే ఏమనిపించిందో కానీ జ్యూస్ నచ్చిందో కానీ ఆల్రెడీ మేము తినేసే వచ్చాం. తినే ఆల్మోస్ట్ 2కి అలా స్టార్ట్ అయ్యామన్నమాట.
జ్యూస్ అయితే వాళ్ళ డాడీకి వెళ్ళి చూడమన్నా కానీ చూడుకోకుండా మొత్తం తాగుతుందనమాట. ఇది వచ్చేసి స్కై మాల్ దగ్గర, స్కై మాల్ అనమాట. అది ఎప్పుడు ఉంటుంది మాల్ అయితే. స్కై మాల్ దగ్గర చాలామంది షూస్ బాగుంటాయి అనేసి అన్నారనమాట. సరేలే అది కూడా గింత క్లిప్ యాడ్ చేద్దాంలే అనేసి గింత యాడ్ చేసినాం. అయితే ఈ స్టీల్ గిన్నెలు ఉన్నాయి కదా, ఇవి ఎందుకమ్మి, ఇవి కూడా అమ్ముతురు ఎందుకమ్మి అని మా బావని అడిగిన అనమాట. అయితే అందరూ షాప్లో కొనాలంటే ఎట్లా కొంటారా, కొనలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇక్కడ 10కి 20కి ఇలా అమ్ముతారు అనేసి అన్నారనమాట. కానీ తక్కువనే ఉంటాయండి ఆ స్టీల్ గిన్నెలు ఇవన్నీ, టీవీలు ఇవన్నీ ఉంటాయి, హోమ్ థియేటర్లు, టీవీలు ఇవి వచ్చేసి హోమ్ థియేటర్లు. కానీ ఎంతవరకు పనిచేస్తాయి అనేది అయితే మనం చెప్పలేమన్నమాట. ఈ గిన్నెలు చూసిర్రా కళాయిలు, అవన్నీ ఫ్రైడ్ రైస్ గిన్నెలు యాడ నుంచి కొట్టుకొచ్చిర్రో ఏమో కానీ చాలా వరకు కొట్టేసినవి అయితే ఉంటాయి అనేది అయితే చెప్పగలను. ఎందుకు అని అంటే మళ్ళీ బుడ్డి టీవీ వచ్చేసింది ఉంటాయి అనమాట.
ఇలా ఆల్ ఇన్ వన్ ఐటమ్స్ అయితే
ఇక్కడ కూడా టీ షర్ట్స్ బాగుంటాయి, జెంట్స్కి చాలా యూజ్ అయ్యే ఐటమ్స్ ఉంటాయి అన్నమాట.
ప్రజెంట్ అయితే అట్లుంది. అసలు ఈ టీవీలో ఆ పిక్చరు ఎంత వచ్చిద్దో అసలు ఊహించుకుంటేనే నవ్వు వస్తుంది కదా.
లేడీస్కి కూడా ఉంటాయిలే కానీ మరి నేను ఎప్పుడు అంతగానో ట్రై చేయను. ఇవి వచ్చేసి పిట్టలు, కుందేళ్ళు, పిల్లి.
అయితే
అసలు ఇదైతే నాకు భయం వేసింది అనమాట. అది బయటకు వచ్చిన ఫీలింగ్ వచ్చిందనమాట. ఎట్టుందంటే చిన్న బుల్డోజర్ ఉన్నట్టుంది అది పిల్లి. వామ్మో దున్నపోతుకు దున్నపోతే ఉంది. మా జాలి పాప అయితేనే మంచిగా ఎంజాయ్ చేస్తుంది, మ్యావ్ మ్యావ్ అనుకుంటా. ఇవి వచ్చేసి ర్యాబిట్స్. కానీ ఇవి కూడా భలే సేల్ చేస్తారండి. వీళ్ళు ఎక్కడి నుంచి తెస్తారో తెలియదు కానీ భలే సేల్ చేస్తారు. మా సాలి పాపకేమో ఎంజాయ్గా ఉంది కానీ దాన్ని చూస్తుంటే నాకు భయం అవుతుంది. నేనైతే డైరెక్ట్గా చూడడం కన్నా వీడియోలో షూట్ చేసుకుంటూనే చూసిన అనమాట. ఈ పిట్టలు భలేగా ఉన్నాయి కదా, కానీ ఇవి వీళ్ళ కాడ ఉన్నంత వరకే మంచిగా యాక్టివ్గా ఇట్లా ఉంటాయి అనిపిస్తుంది నాకైతే. మన కాడికి వచ్చేలోపు అవి అంత ఉండవు అనేది అయితే నా ఫీలింగ్ అనమాట. మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది అనేది అయితే నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మరి వాళ్ళ కాడ మన కాడ ఏం డిఫరెన్స్ ఉంటుందో తెలియదు కానీ మన కాడికి వచ్చినాక, చిన్నప్పుడు మేము కలర్ కోడి పిల్లలు కొనేవాళ్ళం అనమాట. అవి వాళ్ళ కాడ ఉన్నప్పుడు ఎంత యాక్టివ్గా ఉంటాయో మన కాడికి రాగానే ఇంకా అలా నీరస పడిపోవడం అలా అవుతుంటుంది అనమాట. ఆ ఉద్దేశంతో నేను అలా అన్నాను. ఒకవేళ మీకు ఏదైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా సాలి పాప ఈ పిల్లి కాంచి కదలట్లేదు అనమాట అస్సలే. కానీ భలే ఎంజాయ్ చేసింది, మంచిగా ఎంజాయ్ చేసింది మా సాలి పాప అయితే. ఇది కూడా పిల్లే. అసలు ఇది మేము పిల్లే అని ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ పిల్లే అంట. నేను అడిగినా అనమాట వాళ్ళని, అడిగితే పిల్లే అని చెప్పిరనమాట. ఆ వైట్ ఒక్కటే కుక్క పిల్ల, ఇది మాత్రం పిల్లే. కానీ చూడండి ఎట్లుందో పిల్ల అయినా కానీ అసలుకి భలేగుంది కదా. కానీ చాలా అంటే చాలా లావుగా ఉన్నాయి. ఇక్కడ పావురాలు ఇంకా అవి కూడా ఉన్నాయి. నాకు వాటి పేర్లు అయితే తెలియదు. ఆల్మోస్ట్ నేను ఈవినింగ్ వెళ్ళిపోయినా కదా, సో దానివల్ల కొన్ని అమ్ముడుపోయినాయి అనమాట. I mean అంటే కొన్ని అమ్మేసిర్రు ఆల్రెడీ. పిట్టలు అవన్నీ ఉంటాయి. మరి అవన్నీ కూడా ఈ బ్లాక్ వాటి పేరు అయితే నాకు తెలియదు ఏం పేరో మరి.
కానీ మా సాల్వి పాప అయితే మస్తుగా ఎంజాయ్ చేసిందనమాట. ప్రజెంట్ ఇప్పుడు మా సాల్వి పాప బజ్జుకుంటుంది, అందుకనేసి ఈ వీడియో కొంచెం ఎడిటింగ్ చేసుకోవడానికి నాకు టైం వచ్చిందనమాట. చాలా రోజు నుంచి పెడుతున్నా, ఇంక నేను మళ్ళీ ఎర్రగడ్డకి వెళ్ళి వీడియో షూట్ చేస్తానో లేదో తెలియదు, ఇక స్టోరేజ్ కూడా ఫుల్ అయిపోతుంది కదా అనేసి ఇది ఒక్కటి పెట్టేస్తే ఇంకా పార్ట్ 2 అని పెట్టుకోవచ్చులే అనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాను అనమాట వీడియో అయితే. అయితే ఇక్కడ సంథింగ్ ఏదో నేను అడిగాను, అదే అతను పట్టుకుండు కదా పూరి మేకర్, అది అంటే చపాతీ మేకర్, అదే కాల్చి కాల్చి బయటకు వేసిద్దంట. అది 3000 ఏమో చెప్పిండు. ఇవి వచ్చేసి కోళ్ళు అనమాట, నాటుకోళ్ళు అంటారుగా అవి. ఈ ఫైట్ కళాయిలు అనమాట. ఇవన్నీ కూడా భలే దొరుకుతాయండి ఇక్కడ. నేను కొన్నదైతే కళాయి ఈ ఏరియాలే అనమాట. నేను ఫ్రైడ్ రైస్ కళాయి. ఇది వచ్చేసి మా ఫ్రిడ్జ్ది షోరూమ్ అనమాట. I mean అంటే మా ఫ్రిడ్జ్ ఇక్కడ నుంచే వచ్చింది, వోల్టాస్ మా ఫ్రిడ్జ్ వచ్చేసి. ఈ ఫ్లవర్ వాజెస్, ఓన్ హౌస్ ఉంటే మాకైతే సెల్ఫ్లు ఏం లేవు కాబట్టి నేను ఎక్కువ ఫ్లవర్ వాజెస్ కొనుక్కొని ఇక్కడ పిల్లోస్ అడిగా అనమాట. పిల్లోస్ అడిగితే వాడు పెయిర్ 150 అని చెప్పిండు, కానీ మా బావకు నచ్చలేదు, సో వద్దన్నాడు. నేనే కాదు, నాలాంటి చాలా యూట్యూబర్స్ ఇలా వీడియోస్ తీసుకుంటూనే ఉంటారు. చాలామందిని నేను గమనించిన, నన్ను వాళ్ళు గమనిస్తుంటే మిగతా వాళ్ళని కూడా నేను గమనించుకున్నా అనమాట. చాలామంది వీడియోస్ తీస్తూనే ఉర్రు. ఇది కామన్ అనమాట వీడియోస్ తీయడం అనేది. కానీ అసలు మొన్న వీడియో తీయపోయినా ఏం తీయపోయినా మా ఫోన్ అయితే పోయింది, అసలు అది మైండ్ బ్లాక్ అనమాట. ఫోను ఈ లెగ్గిన్స్ ఇక్కడైతే ఎవరైనా సిటీలో ఉండే వాళ్ళైతే ఇగో ఈయన దగ్గరకు వచ్చి లెగ్గిన్స్, జగ్గిన్స్, ఇలా సిమిలర్ లెగ్గిన్స్ ఉంటాయి కదా, ఇవన్నీ ఉన్నాయి. తక్కువ కాస్టే ఉన్నాయి ఈయన కాడ, కానీ నాకు యూజ్ అయ్యేది ఏం తెలవలేదు. I mean నాకు అక్కడ ఏమి కొనాలో అర్థం కాక నేనేం కొనలేదన్నమాట. కానీ క్వాలిటీ అయితే బాగుంటుందని అయితే తెలిసింది. ఎందుకంటే ఆయన దగ్గర మార్నింగ్ బ్లాక్ వైట్ కావాలని ఎప్పటి నుంచో చూస్తున్నా కానీ నాకు ఇంతవరకు దొరకలేదు. అవి మాత్రం మంచి గో కలర్స్ బ్రాండెడ్ లెగ్గిన్సే ఖచ్చితంగా, యాంకిల్ లెంత్ కూడా ఉంటాయి, బ్రాండెడ్వే ఉంటాయి. ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, బాగానే ఉంటాయి. 4-5 కొంటే మాత్రం ఖచ్చితంగా తగ్గిస్తారంట ఆయన, నేను అడిగితే చెప్పినాడు. నెక్స్ట్ వచ్చేసి ఎర్రగడ్డలో బండి చూసినామని చెప్పినాం కదా, ఇదే అనమాట. ఆ బండి వాడు 1500 చెప్పిండు. అసలు 1000కి ఇవ్వమంటే ఇలే, 1100కి ఇవ్వమంటే ఇలే, 12, 13 వరకు వెళ్ళినాం, 1300తో లాస్ట్ చేసినాం, అయినా ఇవ్వలేదు. దీనికి ఓన్లీ మ్యూజిక్ అను లైట్ ఒక్కటే వస్తుందంట, అంతకుమించి ఇంక ఏం రాదు. మాకు అంతగా ఏం అనిపించలేదు. ఎర్రగడ్డలనే 1500 పెడితే షాప్కి ఎర్రగడ్డకి ఏం డిఫరెన్స్ ఉంటుంది అనేసి మేము వద్దన్న వాడిని ఎంత అడిగినా కానీ ఇంకా 1500 కంటే తగ్గినన్నాడు. ఈడే వద్దులే అనేసి వచ్చినాం అనమాట. ఇక ఇలాంటి ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇవి అచ్చం రాతింటి కాదు కానీ పర్లేదు, మంచిగానే యూజ్ అయితే వాడుకునే వాళ్ళు వాడుకోవచ్చు అనమాట. అంటే కొంచెం మంది సిటీకి ఏమి లగేజ్ తీసుకోకుండా వస్తారు కదా, వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి అనమాట.
మన ఇంటికాంచి తెచ్చుకునే వాళ్ళు ఎక్కువ వాటిని ఇంపార్టెన్స్ ఇవ్వరు. ఈ కుక్కర్లు కూడా పనిచేస్తాయంట, మరి నేను ఎప్పుడైతే ఏం కొనలేదు, కానీ పనిచేస్తాయంట కుక్కర్లు కూడా. కానీ బెడ్షీట్స్ ఒకటి, ఈ ఫ్లవర్ వాజెస్, డోర్ మ్యాట్స్ ఇవైతే మస్తు ఉంటాయి అన్నమాట. ఈ bedsheets, flower vases, door mats అయితే నేను యూజ్ చేసిన. బెడ్షీట్స్ అయితే ఖతర్నాక్ ఉంటాయి, కాటన్వి కూడా. కాకపోతే ఏంటంటే మనం చూసి కొనాలి, కొంచెం టైం కేటాయించాలి వాటికి. వాటికైనా డోర్ మ్యాట్స్కైనా డోర్ కర్టన్స్కైనా టైం కేటాయిస్తే మాత్రం మస్తు కొనుక్కోవచ్చు మనం. ఈ ఫ్లవర్ చూసిర్రా, మీకు ఎట్లా అనిపిస్తుంది అని తెలియదు కానీ నాకైతే రియల్గా చూస్తుంటే, అంటే I mean దగ్గర నుంచి చూస్తుంటే రియల్ ఫ్లవర్ లెక్కనే అనిపించింది అనమాట. అందుకే జూమ్ ఇన్ జూమ్ అవుట్ అన్నట్టు తీసానమాట నేనైతే. మాకు సొంత ఇల్లు ఉన్నప్పుడు ఇలాంటి ఫ్లవర్స్ అన్నీ పెట్టుకోవచ్చులే అనేసి అనుకొని ఓన్లీ వీడియో తీసుకొని ఆనందించి వచ్చేసిన అనమాట. ఫైనల్గా అప్పుడైతే టైము 8 ఏమో అవుతుంది. ఇక ఇంటికి వెళ్ళిపోదాంలే, మనం కొనే ఏమున్నాయి ఏం కొనలే కదా అనేసి మా పాపకు కొన్ని కిస్మిస్లు కొనిపించి ఇంకా అలా అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయాం. మళ్ళీ ఇక్కడ మా ఇంటి దగ్గరలోనే స్వామి టాకీస్ అని చాలాసార్లు చెప్పుంటా కదా, ఇక్కడికి వచ్చేసినాం అనమాట. అప్పుడు పట్టిందమ్మా మా సాల్వి పాప కారు, పట్టిన పట్టు వదలలేదు. గంట వరకు ఉన్న షాప్లోనే పట్టిన పట్టు వదలలేదు. ఇప్పుడు ఆమె ఎంచుకుంటుంది ఏం తీసుకోవాలా అని ఎంచుకుంటుంది అనమాట. First look is the best look అంటారు కదా, first impression is the best impression అంటారు కదా. నాకు ఫస్ట్ ఏ బండి అయితే నచ్చిందో ఫైనల్గా మా సాలి పాపకు అదే బండి కొన్నామన్నమాట. నేనైనా మా బావైనా. ఇక్కడే మా సాలి పాప కారు పడింది, కారు అంటే కారు కావాలని ఏడుస్తుందన్నమాట. మేము బండి కోసం వెళ్తే ఆమె కారు చూసింది. ఇది వచ్చేసి 6500 అన్నాడు, ఫిక్స్ అనమాట. ఇంకా అమౌంట్ ఏం బార్గింగ్ అలాంటివి ఏమి ఉండదు. ఇది వచ్చేసి షాప్కి సంబంధించి షాప్ అనమాట. అయితే మేము కొనడానికి ఏమి ఇబ్బంది లేదులే, కానీ కొంటే మా ఇంట్లో ప్లేస్ లేదనమాట. తిప్పడానికి ప్లేస్ లేదు, కొంటే పెట్టుకోవడానికి ప్లేస్ కూడా లేదు. సో అందువల్ల కొనలేదు. ఓన్ హౌస్ ఉంటే కొనొచ్చులే. కానీ వాళ్ళ డాడీ చాలా ఫీల్ అయ్యాడు అనమాట, పిల్ల అడిగింది కొనలేకపోయా అని. ఈ స్కూటీ కూడా బాగుంది కదా కూర్చోమ్మా అంటే కూర్చొని అంటుంది తెలుసా, వెంటనే దిగిపోతుంది. ఇంకా ఆ రోజు కొనకుండా వచ్చేసినాం. అంటే ఆ రోజు కూడా వాడు అమౌంట్ బాగా చెప్పిండనమాట మా సాల్వి పాప బండికి. కొనకుండా వచ్చి మొన్న ఫోన్ పోయిన రోజు మళ్ళీ మా బాధలు మా సాలి పాపకి ఎందుకు పుయ్యాలి అనే ఉద్దేశంతో తను, మా ఏరియాలో పిల్లలు బాగా బండ్లు తిప్పుతుర్రు, దానివల్ల చూసి వాళ్ళ బండి కావాలని ఏడుస్తుంది, అందువల్ల కొన్నామన్నమాట. అప్పటికే చాలా రోజుల నుంచి ఆపుతున్నాం, ఏముందిలే మనకు ప్లేస్ లేదు వద్దులే వద్దులే అని ఆపుతున్నాం. ఇంకా వాళ్ళ డాడీ ఫైనల్గా అయితే కొనాలని ఫిక్స్ అయిపోయి కొనేసిండు అనమాట. మా ఫోన్ పోయిన రోజే బండి కూడా కొనేసినాం. ఎందుకు అంటే పిల్ల అప్పటికే అది ఉంటేనే అన్నం తింటుంది, ఇక అంతకు డిపెండ్ అయిందనమాట బండికి. సో ఇక పోతే పోయినా ఎప్పటికైనా కొనాల్సిందే కదా అనేసి బండి అయితే కొన్నాం. అసలు చూసినట్టయితే మళ్ళీ ఆమంతటా ఆమె కారు ఎక్కుతుంది, స్టార్ట్ చేస్తుంది, కారు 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 అని ఏడుస్తుంది అనమాట.
ఇక్కడ అది పట్టుకుండు కదా ఆ అబ్బాయి. ఆ అబ్బాయి అయితే అసలుకి ఆ అబ్బాయికి వాళ్ళ మమ్మీ వాళ్ళు 12,000 పెట్టో ఎంతో పెట్టి, 15,000 పెట్టి కారు కొన్నారనమాట. అసలు వాళ్ళు చూస్తే అంత రేంజ్ లేరు కానీ కారు అయితే కొన్నారు. మాకే ఎలా అనిపించింది సాల్వి పాప కొనపోయేసరికి. కానీ మేము ఓన్లీ ప్లేస్ లేదు అనే ఉద్దేశంతో మా సాల్వికి కారు కొనలేదు. ఫైనల్గా అయితే ఇదే మా పాపకు కొనేసినాం అనమాట. దీనికైతే సాంగ్స్ వస్తాయి, తనకి నచ్చిన రైమ్స్ వస్తాయి, లైట్ వస్తుంది, కొంచెం ఫెసిలిటీ కూడా బాగుందనేసి కొన్నాం. మా సాల్వి పాప బండి ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు అయితే ఖచ్చితంగా ఒకైతే లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. నెక్స్ట్ ఉంటా మరి. Thank you for watching.